ఎస్సీ పథకాలని సుమారు ఇరవై ఆరు పథకాలని జగన్మోహన్ రెడ్డి తీశాడు. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరు పథకాలను తీసుకుని తీసేసినప్పుడు మీరు ఏం చెప్పారంటే, నేను తిరిగి రాగానే ఆ ఇరవై ఆరు పథకాలు తిరిగి చేపడతానన్నాడు. దాంట్లో నాలుగైదు మనం మెయిన్గా మనం తీసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్. ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నది నేను చదువుకున్న కాలం నుంచి నేను కూడా ఫీజు రియంబర్స్మెంట్, అప్పుడు స్కాలర్షిప్స్ అనేవారు, ఇప్పుడు పేరు మార్చి ఫీజు రియంబర్స్మెంట్ అంటున్నారు. నేను చదువుకునే కాలం నుంచి పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చిన వచ్చే వచ్చేంత వరకు కూడా ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్గా last last time two thousand nine నైన్టీన్లో సీఎం చేసినప్పుడు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విధానం ఉంది. దాని బకాయిలే ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి ఇప్పుడు దాకా ఆ బకాయిలు జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వలేదు. అప్పుడు దాకా ఉన్న పథకాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఫీజు రియంబర్స్మెంట్ అన్నది తీసేశాడు. జీరో నెంబర్ సెవెంటీ సెవెన్ అంటే పీజీ విద్యార్థుల కంటే ఆల్ పీజీస్, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, లేకపోతే ఎంటెక్ కానీ, లేకపోతే ఎంఫార్మసీ కానీ, ఆల్ అంటే దళితులకి ఉన్నత విద్యని దూరం చేసిన వ్యక్తి ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే that is Jaganmohan Reddy. అది సరి చేస్తానని ఇప్పుడు దాకా సరి చేయకుండా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా దళితులకు వ్యతిరేకులు. వీళ్ళతో వీళ్ళ ఉన్నత విద్యకి వీళ్ళు అడ్డుపడుతున్న మహా విద్రోహులు ఎప్పటి నుంచో. పైగా ఈ ఉన్నత విద్యకి స్కాలర్షిప్ ఇచ్చినట్లయితే, ఉన్నత విద్యకు స్కాలర్షిప్ ఇచ్చినట్లయితే సగం స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, సగం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇది ఒక్క స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది లేదు. వీళ్ళు ఇవ్వకపోగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని కూడా తీసుకోవట్లేదు వీడి గురించి. కాబట్టి జీరో నెంబర్ సెవెంటీ సెవెన్ అన్నది ఇవ్వలేదు. అలాగే కుల వివాహాల, కుల మత వివాహాల ప్రోత్సాహకం మూడున్నర లక్షలు ఇచ్చేవారు కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాంలో. ఇప్పుడు అది జగన్ తీసేశాడు. మీరు కూడా అదే పందాల్లో నడుస్తారు.